లోకంలో శోధకుడు ఉన్నాడు. ఎవడు? తండ్రి మీద తిరుగుబాటు చేసినోడు. వాడు మన జోలికి ఎందుకు వస్తాడు? ఆ తండ్రికి సంబంధించిన బిడ్డలం కాబట్టి. మరి వాడు వచ్చి చికాకు పెట్టకుండా, మనిషి జీవితాన్ని అల్లకల్లోలం చేయకుండా ఏం చేయాలని యేసయ్య చెప్పాడు అంటే ప్రార్థన చేయాలి అని చెప్పాడు. అందుకే వాక్యం హృదయంలో ఉంచుకునే వాళ్ళంటే యేసయ్యకి ఇష్టం. ఎన్న వాక్యాన్ని హృదయంలో దాచుకునే వాళ్ళంటే, ఆయన మాటలు హృదయంలో ఉంచుకునేవారంటే ఆయనకి ఇష్టం. అందుకే యోహాను సువార్తలో 15:7 అంటాడు, నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉంటే ఏది ఇష్టమో అడగండి. దేవునికి స్తోత్రం. ఏం అడిగినా ఇస్తానన్నాడు. ఏం దాచుకొని? హృదయంలో కపటం దాచుకొని కాదు, వాక్యం దాచుకొని. అయ్యా నువ్వు వాగ్దానం